ఓం నమశ్శివాయ పరమేశ్వరాయ నమః. పతంజలి మహర్షి గారు ఈ రాగము అనే దాని దగ్గర నుంచి ఆయన సూత్రం ఏం చెప్తున్నారంటే, సుఖానుశయి రాగ, సుఖానుశయి రాగ. మనకు ఈ రాగము అనేది అన్ని విధాలైన సుఖాలుగా తోస్తుంది. మొదట చాలా సుఖాలుగా తోస్తాయి, అంతే కదా. భార్యాభర్తల అనుబంధం ఇది ఒక ఆనందం, దాని లైంగిక ఆనందం ఉండొచ్చు, దాంట్లో ఇంకా అనేక ఆనందాలు కూడా ఉంటాయి మనకు. ఎందుకంటే సంతానం, ఇవన్నీ సత్సంతానం, స సద్దర్శనం, ఇవన్నీ ఇవన్నీ ఈ రాగాలన్నీ మనకు ఆనందాన్ని ఇచ్చేటట్టు కనబడుతూ ఉంటాయి. ఇదివరకు మనం చెప్పుకున్నాం అనేక భవబంధాల గురించి. అవి ఇవన్నీ దేని వల్ల ఏర్పడ్డాయి? ప్రేమ వల్ల ఏర్పడ్డాయి, అభిమానం వల్ల ఏర్పడ్డాయి. అయితే ఈ ప్రేమ అభిమానం అనేవి దీన్ని అనుసరించి మానవులు అలా వెళ్తూనే ఉంటారు. అలా వెళ్తున్నప్పుడు మనం ఎంతో ప్రేమలో ఆనందంలో మునిగి తేలుతున్నప్పుడు ఏదో ఒక విధివశాత్తు ఏవో మధ్యలో అంతరాయం ఏర్పడితే దుఃఖమే కదా మిగులుతుంది. పంచక్లేశాల్లో ఇది కూడా ఒకటి. అయితే ఈ మొదట్లో మనకి ఏ విధంగా కనబడుతుంది? సుఖానుశయి రాగ. కనుక ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి రాగానికి సంబంధించిన అనేక బంధాలు ఇవన్నీ కూడా మనకు సుఖాన్ని ఇస్తున్నాయి తాత్కాలికంగా ఈ భౌతిక ప్రపంచంలో. ఈ తాత్కాలిక సుఖాలన్నీ కూడా మనం చివరకు దుఃఖాలుగా పరిణమిస్తాయి. అందుకని ఈ యొక్క సుఖాలు భౌతిక సుఖాలు సుఖాలు కావు. మనకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి, నిత్య ఆనందాన్ని ఇచ్చేటటువంటి, పరమానందాన్ని ఇచ్చేటటువంటి, బ్రహ్మానందాన్ని ఇచ్చేటటువంటి, దివ్యానందాన్ని ఇచ్చేటటువంటిది భగవంతునితో అనురాగం అని మనం నిర్మించుకోవాలి. ఇంతవరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆయన ద్వేషం గురించి తెలియజేస్తున్నారు. దుఃఖానుశయి ద్వేష. దీంట్లో ఒక ఒక కొంచెం అంత కూడా ఎటువంటి బంధము, ప్రేమ అనే వాటి గురించి, ఆనందం అనే గురించి ఉండదు. ఆనందం అసలే ఉండదు. దుఃఖానుశయి ద్వేష, దుఃఖించడమే ద్వేషం.
దుఃఖానుసయి ద్వేష. ఈ ద్వేషభావం అనేది రాగద్వేషాలు ఈ రెండు కూడా కలిసి జంట మంత్రగాళ్ళలాగా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఈ రెండు జంట మంత్రగాళ్ళు, జత మంత్రగాళ్ళు అంటే మీ ఒకటి సుఖాలు సుఖాలు ఇస్తున్నట్టు భ్రమింపజేస్తుంది రాగం, ద్వేషం మనలో ఆవేశాన్ని పెంచుతున్నట్లు కనబడుతూ ఉంటుంది. అది మనకు ఆత్మాభిమానం అని చెప్పుకోవడానికి ఎవరైనా ఎందుకు అలా తిట్టావు అంటే ఆత్మాభిమానం తిట్టా, నా ఆత్మాభిమానం దెబ్బతింది, నా ఈగో హర్ట్ అయింది అని ఇంగ్లీష్లో అంటారు. ఈగో హర్ట్, ఈగో ఏంది, హర్ట్ ఏంది? ఇది మానవ సంబంధమైనటువంటి భౌతికపరమైనటువంటి తాత్కాలిక పరమైనటువంటిది, అంటే అజ్ఞానం వల్ల జనించేది అని అర్థం. అహమే ఉండకూడదని ఆయన యోగం చెప్తుంటే ఆత్మాభిమానం దెబ్బతిందంటే ఆత్మ అనేది ఎక్కడ తిని దెబ్బ నీకు? నువ్వు ద్వేషిస్తూ కూర్చునేది ఆత్మకు ఆపాదిస్తామా? ఆత్మానికి ఆత్మ అభిమానం ఒక పేరు పెట్టుకుంటాం. దీని గురించి తర్వాత తరగతిలో చర్చించుకుందాం. ఓం నమో నారాయణాయ. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణుం పరాం ప్రేయసిం తద్వక్షస్థ నిత్యవాసరసికాం సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాసనం పద్మాసనప్రియం వాత్సల్యాది గుణోజ్వలాం వందే జగన్మాతరం. తల్లి జగజ్జనని పాహి మాం రక్ష మాం.